స్వామి శరణం. ప్రతి శనివారం ఈ జంబి హనుమాన్ ఆలయ ప్రాంగణంలో మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. భక్తులు అలాగే దాతలు కూడా చాలామంది ముందుకు వచ్చి మంచిగా వితరణ చేస్తున్నారు. ఈ అన్నప్రసాదం మాకు చేయడం ద్వారా మాకు ఆనందం ఉంది. ఇలాగే భక్తులు ఇంకా పెద్ద అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనాలని, దాతలు కూడా ముందుకు వచ్చి ఇంకా మాకు సహకరిస్తే మేము ఇంకా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని, ప్రజలు కూడా ఇక్కడ మనకు ఈ ఆలయం మన హనుమాన్ టెంపుల్ చాలా ప్రసిద్ధమైంది, చాలా పురాతనమైంది. Armoor లో చాలా పురాతనమైన దేవాలయం కాబట్టి ఇక్కడికి వచ్చి ఎవరైనా మొక్కులు మొక్కినచో మీకు ఖచ్చితంగా 41 రోజుల్లో మీరు అనుకున్న పని ఖచ్చితంగా నెరవేరుతుంది. దయచేసి అందరూ వచ్చి ఈ ఆలయాన్ని సందర్శించి మా అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇలాగే పెద్ద సంఖ్యలో రావాలని కోరుచున్నాము. స్వామి శరణం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.